Hello friends, welcome back to mana Telugu guide channel. ముందు వీడియోలో bank account freeze గురించి నేను జనరల్ గా చెప్పాను. అది చాలా పెద్ద రెస్పాన్స్ వచ్చింది. సో అందుకే నాకు జరిగిన రియల్ స్టోరీని మీతో షేర్ చేయాలనిపించింది. ఒక రోజు నా యూనియన్ బ్యాంక్ అకౌంట్ అనేది సడన్ గా ఫ్రీజ్ అయింది. అప్పుడే నేను చాలా కన్ఫ్యూజ్ అయ్యాను. ఏం జరిగింది, ఎందుకు ఫ్రీజ్ చేశారు అనే డౌట్స్ చాలా వచ్చాయి నాకు. సో నేను ఎలా హ్యాండిల్ చేశాను, ఎలా bank account అన్ఫ్రీజ్ చేశానో ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ గా చెప్తాను. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు యూజ్ అవ్వచ్చేమో. ఒక రోజు సడన్ గా నా యూపీఐ వర్క్ అవడం లేదు, పేమెంట్స్ అన్ని ఫెయిల్ అవుతున్నాయి. ఫస్ట్ ఇది నేను క్యాజువల్ ఏమో అనుకున్నా, ఇది టెక్నికల్ ఇష్యూ ఏమో, సర్వర్ డౌన్ అయి ఉంటుందని లైట్ తీసుకున్నాను. కానీ 2 డేస్ వరకు అలాగే కంటిన్యూ అయింది. అప్పుడే నాకు డౌట్ వచ్చి బ్యాంక్స్ నుండి వచ్చిన మెయిల్స్ చెక్ చేశాను. అక్కడ క్లియర్ గా రాసింది, నీ బ్యాంక్ అకౌంట్ అనేది డెబిట్ ఫ్రీజ్ అయిందని, అంటే నీ బ్యాంక్ నుండి రూపాయి కూడా నువ్వు బయటకు తీయలేవు అని. నేను చాలా షాక్ అయ్యాను. అకౌంట్ ఫ్రీజ్ అంటే ఏంటి? అప్పుడు నాకేం చేయాలో అర్థం కాలేదు, చాలా పానిక్ అయ్యాను. సో అప్పుడు నాకు తెలిసిన ఒక అన్నయ్యకి కాల్ చేశాను. ఆ అన్నయ్య యూనియన్ బ్యాంక్ లో వర్క్ చేస్తాడు. నేను అన్నయ్యకి కాల్ చేసి, నేను నా బ్యాంక్ అకౌంట్ అనేది వర్క్ అవడం లేదు, ఒకసారి చెక్ చేసి ఏం జరిగిందో చెప్తావా అని అడిగాను. అప్పుడు అన్నయ్య నా అకౌంట్ నెంబర్ తీసుకుని చెక్ చేసి నాకు చాలా సీరియస్ గా చెప్పాడు. అరే తమ్ముడు, నీ బ్యాంక్ అకౌంట్ అనేది ఫ్రీజ్ అయింది, cyber complaint వల్ల నీ అకౌంట్ అనేది ఫ్రీజ్ చేశారు అని చెప్పాడు. అప్పుడు అన్నయ్య అలా చెప్పగానే నాకేం అర్థం కాలేదు, చాలా భయం వేసింది, చాలా పానిక్ అయ్యాను. సో అప్పుడు అన్నయ్య నాకు ధైర్యం చెప్పి, నువ్వు వెంటనే బ్యాంక్ బ్రాంచ్ కి వెళ్ళు, నీ Aadhaar card, PAN card and ఒక రిక్వెస్ట్ లెటర్ కూడా తీసుకుని వెళ్ళు అని చెప్పాడు. సో నేను వెంటనే డాక్యుమెంట్స్ తీసుకుని బ్రాంచ్ కి వెళ్ళాను. అక్కడ ఉన్న స్టాఫ్ నా అకౌంట్ డీటెయిల్స్ చెక్ చేసి ఇలా అన్నారు, నీ అకౌంట్ మీద చెన్నైలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ వచ్చింది, అందుకే నీ అకౌంట్ అనేది ఫ్రీజ్ చేశారు అని చెప్పారు. అప్పుడు వాళ్ళు అలా చెప్పగానే నేను చాలా షాక్ అయ్యాను. సో కొంత టైం అయిన తర్వాత వాళ్ళని అడిగా, దేనికి ఫ్రీజ్ అయింది, ఎంత అమౌంట్ పడడం వల్ల ఫ్రీజ్ అయిందో కొద్దిగా చెప్తారా అంటే, అప్పుడు వాళ్ళు సిస్టమ్ లో చెక్ చేసి చెప్పారు. సో అక్కడ నాకు చూపిస్తున్న అమౌంట్ అనేది 1050 రూపాయలు మాత్రమే. ఈ అమౌంట్ అనేది నేను 6 మంత్స్ ముందు ఒక గేమింగ్ యాప్ లో విన్ అయిన అమౌంట్. ఆ గేమ్ యాప్ లో విన్ అయిన కాబట్టి బ్యాంక్ అకౌంట్ కి పంపించాలి కాబట్టి బ్యాంక్ అకౌంట్ ద్వారా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేశాను. ఈ చిన్న అమౌంట్ కి ఇలా పెద్ద ఇష్యూ క్రియేట్ అవుతుందని అప్పుడే నేను అనుకోలేదు. అప్పుడే నేను వెంటనే అన్నయ్యకి కాల్ చేశాను, అన్నయ్య వీళ్ళు ఇలాగ అన్నారని. సో అన్నయ్య హెల్ప్ తో మళ్ళీ నేను బ్యాంక్ మేనేజర్ తో డైరెక్ట్ గా మాట్లాడాను. ఆ జరిగిన విషయం అంతా బ్యాంక్ మేనేజర్ తో ఆ స్టాఫ్ చెప్పారు. సో అప్పుడు ఆ బ్యాంక్ మేనేజర్ సార్ నాకు 2 ఆప్షన్స్ ఇచ్చారు. అవి ఏంటంటే, ఆప్షన్ 1, నువ్వు చెన్నై సైబర్ పోలీస్ స్టేషన్ కి వెళ్ళి నీ కంప్లైంట్ మీద ఎన్ఓసి తీసుకుంటే నీ అకౌంట్ అనేది అన్ఫ్రీ చేస్తాము అని చెప్పారు. ఆప్షన్ 2 ఏంటంటే, నీ అకౌంట్ కి పడిన అమౌంట్ చిన్నది కాబట్టి సో బ్యాంక్స్ కి డైరెక్ట్ గా అన్ఫ్రీజ్ చేసే పవర్ ఉంటుంది, మేము నీ రిక్వెస్ట్ ని పై వాళ్ళకి పంపిస్తాము, వాళ్ళు ఎప్పుడు చేస్తే నీ అకౌంట్ అనేది అన్ఫ్రీజ్ అవుతుంది అని చెప్పారు. కానీ నీకు పడిన అమౌంట్ అనేది మేము లింక్ చేస్తాము, అది మళ్ళీ రిఫండ్ రాదు, నువ్వు ఆ అమౌంట్ అనేది మర్చిపోవాలని 2 ఆప్షన్స్ చెప్పారు. నేను వెంటనే ఓకే సార్, నాకు ఆ అమౌంట్ వద్దు, నాకు నా బ్యాంక్ అకౌంట్ అనేది అన్ఫ్రీజ్ చేస్తే నాకు అదే చాలా హ్యాపీ అని వాళ్ళకి చెప్పాను. సో నేను అలా చెప్పి బ్యాంక్ నుండి బయటికి వెళ్ళిపోయాను. సో బ్యాంక్ మేనేజర్ నేను వెళ్ళిన తర్వాత ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశారు. సో 2 డేస్ తర్వాత నా బ్యాంక్ అకౌంట్ అనేది అన్ఫ్రీజ్ అయింది. నా బ్యాంక్ అకౌంట్ అనేది మళ్ళీ నార్మల్ అయిందని తెలియగానే చాలా రిలీఫ్ వచ్చింది. ఎందుకంటే అకౌంట్ ఫ్రీజ్ అంటే ట్రాన్సాక్షన్స్, పేమెంట్స్ అన్ని స్టాప్ అయిపోతాయి. మన డైలీ లైఫ్ లో ఎంత టెన్షన్ క్రియేట్ చేస్తుందో మీరు ఇమాజిన్ చేయండి. ఫైనల్లీ ప్రాబ్లం సాల్వ్ అయింది. నాకు చాలా సంతోషం అనిపించింది ఆ టైంలో. ఈ ఇన్సిడెంట్ నాకు ఒక ఇంపార్టెంట్ లెసన్ ఇచ్చింది. ఈవెన్ స్మాల్ ట్రాన్సాక్షన్స్ కూడా చాలా కేర్ఫుల్ గా హ్యాండిల్ చేయాలి. బ్యాంక్ అలర్ట్స్ అనేది అసలు ఇగ్నోర్ చేయకూడదు. సో ఫ్రెండ్స్, నా ఈ ఇన్సిడెంట్ నుండి ఒక ఇంపార్టెంట్ లెసన్, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న అమౌంట్ అయినా cyber complaint వల్ల చాలా పెద్ద ఇష్యూ క్రియేట్ అవుతుంది. మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేశారా? కామెంట్స్ లో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Mana Telugu Guide ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.